హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న రైతులకి శుభవార్త, రెండు లక్షల సబ్సిడీ లభిస్తుంది. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. చిన్న రైతులకు ఆదుకోవడానికి ఒక ముఖ్యమైన చర్యగా కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న సాగు చేసే వారికి గణనీయమైన ఆర్థిక సాయాన్ని అందించే కొత్త చొరవను ప్రవేశపెట్టాయి. ఉపాధి హామీ పథకంలో భాగమైన ఈ పథకం కింద రైతులకు రెండు లక్షల సబ్సిడీ వ్యవసాయం ఉత్పత్తులకు మెరుగుపరిచే లక్ష్యంతో వివిధ రకాల సాయంతో పాటు రైతు రైతుల యొక్క ముఖ్య లక్షణాలు ఈ రైతులకు పదహారు రకాల ఉద్యానవనాల మొక్కలకు ఉచితంగా పొందేందుకు అర్హులైన అధిక వర్షాలు లేదా అనావృష్టి వంటి ప్రతికూల వాతావరణం పరిస్థితుల్లో కారణంగా ఆర్థిక ఇబ్బందులకు పడుతున్న వారికి ఈ చొరవ ప్రత్యేకంగా ప్రయోజకంగా ఉంటుంది. ఎలాంటి ఖర్చు లేకుండా మొక్కలు పంపిణీ చేయడం ద్వారా ప్రభుత్వం రైతు ఆర్థిక భారాన్ని సడలించడంతో పాటు పూర్తి ఖర్చులు భరించగానే తమ భూమిలో పెట్టుబడి పెట్టేందుకు వీలు కల్పిస్తుంది. సమగ్ర మద్దతు ఈ పథకం యొక్క మొక్కలను అందించడంతో పాటు అవసరమైన వ్యవసాయ అవసరాలకు కూడా మద్దతు ఇస్తుంది. ఇందుకు ఇవి ఉన్నాయి. విత్త విత్తడానికి అవసరమైన గుంతలు తవ్వడం వంటి భూమి సిద్ధి చేయడం, ఎకరు ఎరువులు ఆరోగ్యకరమైన వృద్ధిని నిర్ధారించడానికి సంవత్సరానికి రెండు సార్లు సరఫరా చేయబడుతుంది. మూడు సంవత్సరాల కాలంలో పంట స్థితిని బట్టి కాపాడుకోవడానికి సబ్సిడీలు మరియు విధులు నిధులు సహకరిస్తారు. పంట ఆధారంగా రాయితీలు అందించిన సబ్సిడీ మొత్తం సాగు చేస్తున్నట్టు పంట రకాన్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకు మామిడి మొక్కలు నాటిన రైతులకు ఎకరానికి ఏడు వందల డెబ్బై రూపాయలు మొదటి సంవత్సరంలో యాభై ఒకటి పాయింట్ మూడు వందల అరవై ఏడు మరియు రెండవ సంవత్సరంలో ఇరవై ఎనిమిది వేల ఐదు వందల యాభై, మొత్తం మూడేళ్లలో ఒక లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు. డ్రాగన్ ఫ్రూట్ ఎకరానికి తొమ్మిది వందల చెట్లు సాగు చేసే వారికి మొదటి సంవత్సరంలో ఒక లక్ష అరవై రెండు వేల ఐదు వందల పద్నాలుగు, చివరి సంవత్సరంలో అదనపు ఆర్థిక సాయం అందించబడుతుంది. అదనపు ఆర్థిక ఉపశమనం నర్సరీ నుండి పొలాలకు మొక్కలను రవాణా చేయడానికి అయ్యే ఖర్చు కూడా ఈ పథకం కవర్ చేస్తుంది. ఈ మొక్క తరలించే ఖర్చును రైతులు భరించాల్సిన అవసరం లేదు. ఆర్థిక సహాయం వివిధ వ్యవసాయ కార్యకలాపాలకు విస్తరిస్తుంది. చిన్న రైతులకు భారాన్ని తగ్గించేలా చూస్తుంది. దరఖాస్తుల ప్రక్రియ ఈ పథకానికి పొందేందుకు ఆసక్తి ఉన్న రైతులు వారిని స్థానిక జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎన్ఆర్ఈజిఎస్ కార్యక్రమ కార్యాలయాన్ని సంప్రదించాలి. అవసరమైన పత్రాలను ఉన్నాయి. వ్యవసాయ రికార్డులు, జాబ్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. ఒక ఒకసారి సమర్పించిన తర్వాత పూర్తి ప్రయోజనాలు అర్హులైన రైతులకు అందుబడుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కామెంట్.
జై జవాన్, జై కిసాన్, జై భారత్.